తప్పయ్యను చెప్తున్నది. అయ్యా రామరెడ్డి గారు, నీ ఆరు మంది కోడళ్ళలోనే పదివరతే లేదు,
ఆరు మంది కోడళ్ళలోనో పదివరతి లేదు.
అయ్యో ఇంటి దగ్గర ఉండాదయ్యా పరమా పదివరత.
ఇంటి దగ్గర ఉన్నదయ్యా పరమాపతివ్రత.
అయ్యో ఆయమొచ్చినే కదిరి దేవుడు దర్శనమవుతాడు.
వాయువస్తనే కదిరి దేవుడు దర్శనమవుతాడు.
అయ్యా రామరెడ్డి గారు, నీ ఆరు మంది కోళ్ళ పతివ్రత లేదయ్యా, ఇంటి దగ్గర దడవనిచ్చినమ్మ ఆయన వస్తేనే కది దేవుడు దర్శనం అవుతాడు, లేకంటే ఇక్కడ బండ్లు అక్కడ కూలిపోతాయి, ఎక్కడ బండ్లు అక్కడ అయిపోతాయి నారట. రాములుడికి పరుగు పరుగులు వెళ్ళి, అమ్మా చిన్నమ్మ తల్లి తొందరగా ప్రయాణం అమ్మ కదిరి పూలు పెంచేద్దామంటే, మామయ్య అమ్మా నీ వాక్యం ఎన్ని రోజులైంది మామయ్య, నేను ఎందుకు వచ్చారు, ఏమిటి మామయ్య విశేషాలంటే, అలా కూర్చోని మామయ్య అంటే నేను కూర్చోనికి రాలేదమ్మా, నీవు కదిరి పూలు బయలుదేరితే అక్కడ కదిరి పూల దేవుడు దర్శనం అవుతాడు, లేకంటే మాకు ఆ దర్శనం కాడంటమ్మా అని చెప్పగానే, అలాగనే మామయ్య నేను రావాలంటే ఒక చిన్న మాట, ఏడంటే బాగా ఉన్నది కదా, మా పాక మా పెన్ను రాయిస్తేనే నేను వస్తాను మామయ్య, ఇక్కడ బీదలు సాధలకు దానాన్నము చేసుకుంటూ బయలుదేరుతా మామయ్య. అలా కూర్చొని శీలమూలికి లేఖలు రాసి నా పుట్టిన వారు సీరా జాకెట్ పసుపు కుంకుమ తెచ్చి నన్ను అలంకరణ చేసుకుంటే అలాగనే వస్తాను మామయ్య అని అనగానే, అమ్మా అలా కూర్చొని చిన్ననాటి లేఖలు రాసి పావుగుండకు చేర్చనగాని ఆ చిన్ననాటి లేఖలు రాసి పావుగుండకు రాసిందంట. ఆ పావుగుండ ఉత్తరాలు చదువుకునే తల్లిదండ్రులు అన్నగారు వదిన గారు అందరూ తల్లిదండ్రులు అందరూ తన చేత్తోనే తన నోటితోనే రావద్దమ్మా అని చెప్పింది. ఈనాడు కదిరిగోలు బయలుదేరుతున్నామా మీరు కూడా రానని చెప్పిందని చెప్పి ఆ తల్లిదండ్రులు అన్నగారు వదిన గారు ఏడు బట్టలు కట్టించుకొని వారు కూడా పుట్టింటి వారందరూ పాగెడ్డి ఒడ్డుకొచ్చారంట. అటువైపు శీలవరమన్లు, ఇటువైపు రావులెడ్డి వాళ్ళు. శీలవరం వల్ల చూసి చిన్నమ్మ తల్లి ఎంతో ఆనందంగా ఆ బండకెళ్ళి తింటే, ఎవరమ్మా నీవు, ఒక్క పిచ్చిదాన పక్కకెళ్ళమ్మా అంటున్నారంట. అన్నయ్య నేనన్నయ్య, నేను శీలమ్మాయి ఆడబిడ్డను, నన్ను కనుగొనలేకపోతున్నా కన్న తల్లని చెప్పి, అమ్మా కనుగొనలేరా తల్లి తండ్రుల రామ రామ, అయ్యో నన్ను గల్ల బ్రహ్మదేవి రామ రామ,
నన్ను కన్నడలేదా తల్లి నా కన్నా తల్లితో బ్రహ్మ నీవో రామ రామ.
అమ్మా కుడి చంపావో ఎంతకెల్లప్పుడు రామ రామ, అయ్యో ఎగాదీసియో మగము చూపా రామ రామ,
నా తొమ్మిది చౌకము ఎందుకలపుడో రామ రామ. భయపెగాదీసియో మగము రామ రామ.
అమ్మ విడవా చంపవు ఎంతకెల్లప్పుడు రామ రామ,
గోవిందా.
అయ్యో ఆదేశిలో మగము చూపా రామ రామ.
అయ్యమ్మ చంపము ఎందుకల్లప్పుడు రామ రామ. అయ్యకాతీతికో మగము చూప రామ రామ.
నా సిలకల నామము గుర్తు పట్టవే కన్న తల్లి,
గోవిందా.
అయ్యో నన్ను గల్ల కొండమ్మ గలదే రామ రామ.
నా చిలకల నామము గుర్తు పట్టవే రామ రామ. నా కన్నా తల్లి అమ్మ నీవో రామ రామ.
అమ్మా శీలమ్మ కొండమ్మ, నా సిలక నామను గుర్తు పట్టవే నా చిన్నమ్మ తల్లి అని చెప్పి అమ్మా కుడి చెంప వెంట్రుకలు పక్క తీసి ఎడమ చెంప వెంట్రుకలు పక్క తీసి నా సిలక నామన్న గుర్తుపట్టవే నా కన్న తల్లి అని చెప్పగానే అప్పుడు నాయన కుమారులారా బండ్లు ఆపండి నాయనని చెప్పి పరుగు పరుగులు వచ్చి కొండమ్మ గారు, అమ్మా కుమార్తె ఎందుకమ్మా నీ రూపు ఇలా మారిపోయిందని చెప్పి అన్నగారు వదిన గారు తల్లిదండ్రులందరూ కలిసి ఎందుకమ్మా నీ రూపు ఇలా మారిపోయిందని చెప్పి అక్కడ పావిటు నిలబెట్టి చిన్నమ్మ గారిని అక్కడ స్నానాలు చేపించి నువ్వు జడల శబరం ధరించి సిలకల ముందు కొలువు తెచ్చుకొని తల్లిదండ్రులు అన్నగారందరూ దుఃఖించుకొని ఆ సిలకల వల్ల కొలువు తెచ్చుకొని కదిరి పువ్వులు ఎలా బయలుదేరుతుందంటే పోత ఉంది పోత ఉందమ్మా సిలకల్లా రథము, పోత ఉంది పోత ఉందమ్మా.
చిలకల్లారదము పోత ఉంది పోత ఉందమ్మా.
అమ్మా అక్కడ వేసిన చిలకల రథము ఎక్కడైనా వాగిందమ్మా, ఆడ వేసిన చిలకల బండి యాడవైనా తాగినది, పోత ఉంది పోత ఉందమ్మా.
పోతవో పోత ఉంది పోత ఉందమ్మా.
అక్కడ లేసిన చిలకల కదిరిపోలు చేరగాని కదిరిపోలు అన్నగారు వదిన గారు తల్లిదండ్రులు అమ్మా వాళ్ళు కూడా లేని కష్టాలు కూడా వచ్చావు తల్లి, నీకేమురు కోరుకోలు కోరుకోమంటే నాకేమురు ఉంటున్నాయి, నా అత్తమామలు భర్త గారికి వైకుంఠం వస్తుంది మహావాక్యం అన్నారట. ఎందుకమ్మా అత్తమామకు భర్త గారికి వైకుంఠం లేదమ్మా అన్నారంట. అది ఎందుకన్నయ్యా అంత మాట అంటావని, అమ్మా భర్త లేని వైకుంఠం నాకెందుకు తండ్రి అని చెప్పగానే నీ ఇష్టమే మా ఇష్టం అనగానే చిన్నమ్మగారు మరి చిన్నమ్మగారు బొడ్డు చోటు దాచుకొని భర్తను గొస్సలుగా గావించుకొని చిన్నమ్మగారు బొడ్డు తోచం దాటుకొని ఆ పూల పంది కొలు తిరిగి వైకుంఠం వెళ్ళబోతానంటే అమ్మ పోతాదమ్మా పోతాదమ్మా వైకుంఠామిపుడు
పోతాదమ్మా పోతాదమ్మా వైకుంఠ
అయ్యో కదిరి కోగిలా చేరినాదిరా హరివంతురాలు,
కోయల చేరినాదిరా హరిభక్తురాలు.
అయ్యో రామ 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 ఓ రామ రామ
రామ రామ రామ ఓ రామ రామ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. ఈ కథ ఇంత.